Hi, hello, welcome to live chat. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. వన్ మెంబర్ అయితే లైవ్లోకి వచ్చారు. Thank you so much. Like ఇచ్చినందుకు కూడా thank you so much. Ramana Bolagani, hi, hello, నమస్తే. అత్తగారు ఏం చేస్తున్నారు? హలో ఫ్రెండ్స్, 4 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. స్క్రీన్ మీద అయితే డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇచ్చినట్లయితే ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
కొత్తగా నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్లో కామెడీ వీడియోస్ ఉంటాయి, చూడండి. మీకు నచ్చితే లైక్ ఇవ్వండి, అలానే నన్ను సపోర్ట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేసి చెప్పేసేయండి. కామెడీ వీడియోస్ మీకు నచ్చుతున్నాయా? నా ఫేస్ ఎక్స్ప్రెషన్స్ బాగున్నాయా? చెప్పేసేయండి. 29 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తుంది. లైవ్ చూస్తూ హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ లైక్ ఇవ్వండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇది ఒక రిక్వెస్ట్. మీరు సపోర్ట్ చేస్తే ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ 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 స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. హలో ఫ్రెండ్స్, 29 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు. ప్లీజ్ స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇచ్చేసేయండి. అలానే నా ఛానల్ విజిట్ చేయండి. నా ఛానల్లో కామెడీ వీడియోస్ ఉంటాయి, కుకింగ్ వీడియోస్ ఉంటాయి. మీకు ఎలాంటి కంటెంట్ వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేసి చెప్పేసేయండి. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కూడా చెప్పేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫిల్లింగ్ క్లారిటీ లేదు. ఓకే. హలో ఫ్రెండ్స్, వాసు గారు నమస్తే. Welcome to live chat. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇచ్చినట్లయితే ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎలాంటి కంటెంట్ వీడియోస్ కావాలనుకుంటున్నారో కామెంట్ చేసి చెప్పేసేయండి ఫ్రెండ్స్. కొత్తగా నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి అయితే లైక్ ఇచ్చేసేయండి. నా ఛానల్లో విజిట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం 17 మెంబర్స్ అయితే నా లైవ్ చూస్తున్నారు. ప్లీజ్ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇచ్చి కామెంట్ చేసేయండి.
చేసినట్లయితే ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. 26 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు. ప్లీజ్ సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎక్కడెక్కడ నుంచి అయితే ఈ లైవ్ చూస్తున్నారో కూడా చెప్పండి. మన ఆంధ్ర తెలంగాణ వాళ్ళు, మన తెలుగు వాళ్ళు అయి ఉంటే ఖచ్చితంగా వాళ్ళైతే ఖచ్చితంగా మెసేజ్ చేయండి. మీ సపోర్టే నాకు ముందు కావాలి. లైవ్ చూసి వెళ్ళిపోకండి ఫ్రెండ్స్. స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. 7 మినిట్స్ అవుతుంది లైవ్లోకి వచ్చి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో వచ్చేపాటి కుకింగ్ వీడియోస్ ఉంటాయి, కామెడీ వీడియోస్ ఉంటాయి. మీకు ఏ వీడియోలు ఎలా ఎంటర్టైన్మెంట్ కావాలో మీరు ఒక్కసారి నాకు కామెంట్ చేసి చెప్తే నేను ట్రై చేస్తాను మీకు ఎంటర్టైన్మెంట్ చేయడానికి. ప్లీజ్ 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 నా ఛానల్ ముందైతే సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే నేను పెడుతున్న ప్రతి ఒక్క వీడియో కూడా మీరు లైక్ ఇచ్చినట్లయితే ఈ లైవ్ ఈ నా వీడియోస్ కూడా కొంచెం ముందుకి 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 వెళ్తాయి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. ప్లీజ్ లైవ్లో అయితే 6 మెంబర్స్ ఉన్నారు. స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇచ్చినట్లయితే ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ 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 సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల, మీరు సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయడం వల్ల నేను కొంచెం ముందుకెళ్తాను. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చేసేయండి. హలో ఫ్రెండ్స్, స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇస్తే ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది కదా. ఎండలోనే కూర్చోవాలనిపిస్తుంది, లోపలికి వెళ్తే చలికి చచ్చిపోతాను అనిపిస్తుంది. ఇంత బీభత్సమైన చలి ఇంకా రానున్న రోజుల్లో ఇంకెలా ఉండిద్ది అని కూడా ఇప్పుడే భయం వేస్తుంది. ఈ మంత్ ఎండింగ్కి చుక్కలు చూడుతుంది. హలో ఫ్రెండ్స్, 5 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. ప్లీజ్ స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి.
లైక్ లైక్ కొట్టు. లైక్ లైక్ స్క్రీన్ మీద డబల్ టచ్. లేదు, దానిలోకి వెళ్ళు, లైవ్లోకి వెళ్ళు, లైవ్లోకి వెళ్ళు. నా ప్రొఫైల్ పిక్ కనబడుతుంది, నా ప్రొఫైల్ పిక్. వెళ్ళు, గో. ఓకే, ఇప్పుడు లైక్. ఎస్. ఏం చెప్పట్లేదు, లైక్ ఇవ్వమని అడుగుతున్నాను అందరినీ. ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ ఇవ్వండి అని చెప్తున్నా.
எதனா இன்ட்ரெஸ்டா ஒரு டாபிக் எடுத்து பேசு, சொல்லு, யூஸ்ஃபுல்லா கேர்ள்ஸ்க்கு.
టాపిక్కా? ఒక గర్ల్స్ మట్టుకే రారు కదా లైవ్లోకి. లైవ్లోకి వేరే వేరే లాంగ్వేజ్ వాళ్ళు వస్తారు, తెలుగు వాళ్ళే రారు కదా, వేరే వేరే స్టేట్ల నుంచి కూడా వస్తారు లైవ్లోకి. సబ్స్క్రైబ్ చేసి వాళ్ళు ఈ కంటెంట్ చేయండి, ఇది మాకు యూస్ఫుల్, దీని గురించి చెప్పండి అంటే అప్పుడు చెప్పొచ్చు. బ్యూటీషియనా? సప్నానా?
அவனே சப்பு
సప్పన్ బిఎం హాయ్, హలో, నమస్తే, welcome to live chat. లైవ్లోకి వచ్చినందుకు thank you so much. Please screen మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇచ్చినట్లయితే ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. Please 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 please. 5 members 5 likes అయితే వచ్చినాయి, ఇంకొక 5 లైక్స్ 5 లైక్లు అయితే రావాలి. నోరు కూడా ఉంది చలికి. హలో ఫ్రెండ్స్, 6 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు. లైక్ ఇవ్వండి, స్క్రీన్ మీద అయితే డబల్ టచ్ ఇవ్వండి. మీరు మా ఆంధ్ర వాళ్ళు, తెలంగాణ వాళ్ళు అయితే ఖచ్చితంగా నేను ఆంధ్ర, నేను తెలంగాణ అయితే మెసేజ్ చేసి చెప్పేసేయండి. అలానే స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్స్ లైక్ ఇవ్వండి, ఫ్రెండ్ అవ్వండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. 6 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. ప్లీజ్ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇచ్చినట్లయితే ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైవ్ చూస్తూ హైడ్లో ఉండకండి, అలానే లైక్ ఇవ్వకుండా ఉండకండి. ప్లీజ్ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకైతే చాలా అంటే చాలా అవసరం.
టూ మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. ప్లీజ్ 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 స్క్రీన్ మీద అయితే డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇచ్చేసేయండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అయ్యా.
ஆண்டி இருக்குதா? போ, உடச்சுனா கேட்கக்கூடாது. ஏய், என்ன தாங்க ஸ்ட்ராங். ஏய், நீ தான் இருக்கு. அம்மா ஹெல்ப் பண்ணு.
ఏంటి? కొడతా, అందరిని కొడతా. డాడీ అయితే ఉత్తి ఆరేస్తా చదువుతున్నా. అయ్యి ఎవరు అయ్యి?
ஏய், ஆண்டி எத்தனை நிறுத்தி சொல்றேன். 10 வாட்டி ஆண்டி ஆண்டி சொல்லிட்டேன். என்ன வேணும்?
రే.
உப்பு அப்படின்னா எங்க உப்பு?
రీచ్ అవుతుంది. ప్లీజ్ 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 లైక్ ఇవ్వండి. నా ఛానల్ చేసి సపోర్ట్ చేయండి. 23 లైవ్లో ఉన్నారు. ప్లీజ్ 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 స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇచ్చేసేయండి. లైవ్ చూసి వెళ్ళిపోకండి. 14 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఈ లైవ్ ఇంకొంతమందికి వెళ్తుంది, ఇంకొంతమంది వచ్చి లైవ్ చూడగలుగుతారు. 14 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు. ప్లీజ్ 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 స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇచ్చేసేయండి. హలో ఫ్రెండ్స్, 8 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు. సపోర్ట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. హైడ్లో ఉంటున్నారు, హైడ్లో ఉండకండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే మేము ముందుకు వెళ్ళగలుగుతాం. ప్లీజ్ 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 తెలుగు వాళ్ళు అయితే కామెంట్ చేయండి. ఖచ్చితంగా తెలుగులోనే కామెంట్ చేయండి. నాకు తెలుగే వచ్చు, వేరే లాంగ్వేజ్ నాకైతే రాదు.
2 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు. లైవ్ చూస్తూ హైడ్లో ఎందుకు ఉండడం? ప్లీజ్ స్క్రీన్ మీద అయితే డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇచ్చేసేయండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల నా లైవ్ ఇంకొంతమందికి వెళ్తుంది కదా. ప్లీజ్ సపోర్ట్ చేయాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా స్క్రీన్ మీద అయితే డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇచ్చేసేయండి. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా కొత్తగా నా ఛానల్ చూస్తున్నారా? నా ఛానల్లో కామెడీ వీడియోస్ ఉంటాయి, కుకింగ్ వీడియోస్ ఉంటాయి. మీకు నచ్చితే విజిట్ చేయండి. మీకు ఎలాంటి కుకింగ్ వీడియోస్ కావాలో చెప్పేసేయండి. మీకు ఏదైనా వంట రాదా? ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి, నేను ట్రై చేస్తాను. మంచిగా వచ్చిద్దో లేదో కూడా మీకు చెప్తాను. ఓకేనా friends? Please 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 screen మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇచ్చేసేయండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు లైవ్లోకి వచ్చి కూడా 19 మినిట్స్ అవుతుంది. ప్లీజ్ అండి, స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇచ్చేసేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా అంటే చాలా వాల్యుబుల్. ప్లీజ్ లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. 4 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు కానీ సపోర్ట్ చేయట్లేదు. ప్లీజ్ అండి, సపోర్ట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, మీరు హైడ్లో ఉంటే లైకులు రావు కదా. ప్లీజ్ స్క్రీన్ మీద డబల్ టచ్ ఇచ్చి లైక్ ఇవ్వండి. ఇప్పటికీ లైవ్లోకి వచ్చి 19 మినిట్స్ అవుతుంది. ప్లీజ్ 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 రిక్వెస్ట్ చేస్తున్నాను, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇచ్చేసేయండి.
ಏನ ಮಾಡಿದ ಇವಳಿಗೆ?
కమెంట్ చేయండి, మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కూడా కామెంట్ చేసి చెప్పేసేయండి. లైవ్ చూసి వెళ్ళిపోతున్నారు, లైవ్ చూసి వెళ్ళిపోకుండా స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇచ్చేసేసి వెళ్ళండి.
Silent direct mummy ಆ ಚಿಕನ್ ತಿಂದು ಬೇಬಿ ದಾದ.